స్టీల్ ప్లాంట్ కార్మికులపై సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు సరికాదని పోరాట కమిటీ నాయకులు అన్నారు కార్మికులు కష్టపడి ఉత్పత్తి తీయకుండా నవరత్న హోదాకి స్టీల్ ప్లాంట్ వెళ్లిందా అని ప్రశ్నించారు ఎన్నికలకు ముందు పోరాట కమిటీ వద్దకు చంద్రబాబు వచ్చి స్టీల్ ప్లాంట్ కు కాపాడతానని చెప్పలేదా అని గుర్తు చేశారు అప్పుడు మాట్లాడదాం ఎస్ఎంఎస్ రోడ్డు పాతికి ఇటు కోసం ఇవి మానేసి రామడ సమకూర్చం చేతకాక పది లక్షల రూపాయల వర్షాకాలపు కాంట్రాక్ట్ కూడా రద్దు చేశారు కాబట్టి ఆరంభించి మునిగిపోయింది వాళ్ళు రోజు పట్టు ఆపుకున్నారు లైన్ చూడలేదని చెప్పేసి ఎస్ఎంఎస్ డౌన్ చేశారు ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక అంశాలు చెప్పొచ్చు ఈ నేపథ్యంలో మీరు లిటింగ్ టెన్ రూమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ వీటి సంబంధించిన చెప్పకుండా జీఎంఎల్ ని నీళ్ళు సస్పెండ్ చేస్తూ మాట్లాడితే మాపూడి వాడి సువుకాంతి ఒకటి లిస్ట్ పెది నుంచి పథకాలనుకుంటా ఉన్నావా ఎన్నో పెరిగేస్తాం పిల్లని కూడా లోపల పెట్టి కొడితే నీ కళ్ళు పీకేస్తుంది కాబట్టి నీ ఎవరి తూపులు లేదు ఈ సిల్క్ ఫ్రాండ్ స్వచ్ఛతం ఇక్కడ మే స్వసత్వం నువ్వు కాదు అర్థం చేసుకోవాలి భారత ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ప్రకటించారు ఐదు ట్రిలియన్ డాలర్ ఎక్కడ మేము చెప్పేసి మీరు ఏదో లేదా ఎంపీల జీతాలు తీసుకోవడం లేదా మంత్రుల జీతాలు తీసుకోవడం లేదా రాష్ట్రాల ఎక్కడ తీసుకుపోతా ఉన్నారు లక్షల కోట్లు అప్పులు చేసి బడ్జెట్లు ఇరవై ఐదు శాతం వడ్డీకి కట్టాల్సి వచ్చిన మీరే చెప్తా ఉన్నారు మరి ఎమ్మెల్యేలు మంత్రులు జీతాలు తీసుకుంటా ఉన్నారా మానేశారా మాకు కొత్త తీరాబ జీతాలు మేము తెస్తాం మేము రెడీగా ఉన్నాం రండి ఒక నెల రోజుల పాటు మీరు చెప్పిన టార్గెట్స్ ఆ మేనేజ్మెంట్ ఇక్కడ తీయండి తర్వాత రోజు రన్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం దీనికి కావాలై కాదు ఉద్యోగులు మోటివేట్ చేయండి కామెల్ ఎయిర్పోర్ట్స్ ఇవ్వండి రైల్వే తీసుకురండి రాష్ట్ర ప్రభుత్వ స్టీల్ ప్లాంట్ లో స్టీల్ కొనండి ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముందు పోతుందని తెలియజేస్తూ ముందుగా గుర్తింపు ప్రజలకు తిండి పెట్టేది ఈ రాష్ట్రంలోనే రక్త తర్పణం చేస్తున్నారని చెప్పినటువంటి విశాఖ ఇదే కార్మికులు నూట ఇరవై పర్సెంట్ ఉత్పత్తి సాధించారు ఇవాళ సైల్లో ఆరు వందల యాభై టన్నులు పరు పని చేస్తే ఏడు వందల యాభై టన్నులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్యవర్గం చేస్తున్నారు నిన్న మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రండి ఇక్కడ కష్టపడుతున్నారా రక్తం నిందిస్తున్నారా బస్సులు ఉన్నారా భార్య పిల్లలు ఏం చేస్తున్నారా అనేది ఏ విచారణ లేకుండా ఊరికినే ఇన్ని సంవత్సరాల జీతాలు లక్ష కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఇచ్చాం కరెంటు ఫ్రీగా ఇచ్చాడు ఐదు సంవత్సరాల పాటు విశాఖపట్నం టీపీ పవర్ అనేది స్టీల్ ప్లాంట్ కి ఐదు సంవత్సరాల పాటు మీకు ఇచ్చామనమాట వేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి నీరు లేదంటే రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి ఆర్ రెండో కట్టించాము తాగునీరు వస్తుంది మీరు ఏం ఆలోచిస్తున్నారు ప్రజల్ని మరిచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కార్మికులు పనిచేయలేదు పని చేయకుండా ఇన్ని లాభాలు వచ్చిందా లక్ష కోట్ల రూపాయలు ఈ దేశానికి ఇచ్చిందా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నులు ఎంత కడుతున్నావు ఇవన్నీ కూడా మీరేమో ఆలోచించకుండా ఒక తప్పుడు ప్రకటన చేసి ఇదే స్టీల్ ప్లాంట్ ప్రైడ్ స్టీల్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అని పార్లమెంట్ లో నూట ఇరవై పర్సెంట్ ప్రొడక్షన్ తీసిందనమాట అటువంటిది టర్న్ చేసిన కంపెనీ భారతదేశంలో ప్రపంచంలో కూడా సిక్ ఇండస్ట్రీ మళ్ళీ టర్న్ అవర్ అవ్వలేదు నూట పర్సెంట్ ఉత్పత్తి మీరు ఆలోచించండి ఒక్కసారి కార్మిక వర్గం మీద దాడి చేస్తే ఏ ప్రభుత్వం అయినా సరే రాష్ట్రంలోని కాదు దేశంలో ప్రభుత్వాలన్నీ కూలిపోయాయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల మీద ఏంటంటే సిడీ యాక్ట్ యాక్ట్ మా కాదు పీడీ యాక్ట్ ఎప్పుడో పెట్టారు మా ప్యాన్ మీద పెట్టారు